మమ్మల్ని తల చాలనే ఓయమ్మా. తల్లి పాలు నొప్పుల పల పారమాయనే తల్లి.
అమ్మమ్మ నేతల జాలనే
గోవిందానరైనా
ఓయమ్మా, నాకు బాల నొప్పుల పరమాయనే.
మంత్రసాని నా కానుకలు ఇక్కడ తీర్చను గాని నీకు మర్యాదలు అలానే చేస్తాను కదమ్మా ఇప్పుడు.
ఏమ్మా ఏమే? ఓహో, బాల నొప్పుల భారం ఉండరమ్మా.
అవును కదా.
అయ్యో సాలిచ్చే సాలిచ్చో సాలుగానే 6 మందిని కన్నావే, ఈ వయసులో పెట్టలు అవసరమా నీకు?
ఎందుకమ్మా? ఎందుకు? అవును కదా. ఒక ఆడవాళ్ళ సంతానం కావాలని నా కోరికమ్మా ఇప్పుడు.
ఆడవాళ్ళ కోసమా పిలిపిస్తే కదమ్మా, వచ్చిన వారికి మర్యాద చేయాలే.
అవును కదా. ఏ మర్యాద చేయగలనమ్మా?
అసలు నీది కాదు తప్పు, నన్ను బిల్లపనే ఎక్కడ పెక్కన బట్ట ఒరప్పయ్యా రే
గాజులేసాడా, అందం లేదా అని వదిలేసాడా, అందం లేదా అని వదిలేసాడా. ఆ నడుము చూసాడా డాబు తెచ్చాడా, నడుము చూసాడా డాబు, అందం లేదా అని వదిలేసాడా.
కథని ఈ పాటకు నా సాడు కాదురే. ఇట్లా పని చేస్తే పట్ట భర్తని మగానా సాడు బైరానే
బరకతా. You respect and take respect. ఆ పట్టు చీర కట్టమన్నది మా ఎత్త కట్టాక వద్దన్నది. నా ఒకటేనా ఉంది దేవుని చచ్చి ఒకటే ఉంది నా ప్లీజ్ నా రేపు ఏ రోజులకు మాట చెప్పినా నువ్వు పైన ఏం స్వామి, మళ్ళీ కావాలంటే నీ చేతిలో పెడతాను నేను. ఇంకా పర్వాలేదు. సీమ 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 ప్రేమ తెలుసుకో. సీమ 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 సీమ. Thanks bro.
ఏమ్మా మర్యాద చేయలా కొండమ్మా?
అడుగేమన్నా
ఏం బాబు నువ్వంతా నసబట్టి నాగిరెడ్డి నా గెంగిన అట్లా గీకిరెడ్డి అయినారు అట్లా. మొయ్ ఏమొస్తాను పరకెత్తుకొని.
మరకాలరా.
ఏ సైను ఉంగరము మా నువ్వు అడుగు, నువ్వేమ్మా?
అమ్మ కొండమ్మదేవి, బాలనప్పుడు బాగా ఉండాలి కదా, నీకు కాలు ముద్రంటే ఒక్కకేం చేస్తా ఒక్కకేమ్మా
అవును. ఒక్కగు మీద గుండు పన్నాని మంత్రసానమ్మా మంత్రసానమ్మా.
మీద గుండబన్నాని.
అవును కదా. గోవింద కాలు పోలాకల చింతబాకల్ పాలుగుండాలునా
ఓహో, ఏమది
నాకు పాలుగుండాలునా.
ముద్దులా?
అవును కదా. గోవింద అలా పిట్టల పూలు ఆ పారమాయానే మంత్రసానమ్మా
ఓహో, అయ్యో కాలిచ్చే కాలిచ్చే సరగానే.
మంత్రసానమ్మా.
ఏ సైను ఉంగరము చేసే లెక్క కావాలంటే ఇస్తాము.
సరే అప్పయ్య, ఆమె కాలు ముద్రంటే ఇక్కడ తెరపట్టుకో బట్టడ్డము కూలోడు కావాలి, ఒకడు కూలి ఇస్తానులే, పిల్లంపు కూలోని.
ఎవరు తమ్ముడు? తమ్ముడు నిన్ను చూస్తే బాధ అయిపోతుంది నాకు.
ఏం చేస్తావన్నా?
మొన్న ఫోన్ చేసింటు కదా, సైను ఉంగరం అమ్మినప్పటి నుంచి ఇంట్లో పరక్త కొడుతున్నారు.
ఏయ్ ఎర్ర నువ్వా?
నేను ఇంక ఇక్కడ బతుకున్నా, బెంగళూరు ఫ్యాక్టరీకి పోతాను, ఏడపాదలే మంచి పని ఒప్పుకొచ్చిన, ఒక గంట కష్టపడితే 50,000 వస్తుంది, రానని చెప్పు.
ఇప్పుడు వెళ్ళిపోతానే. మంచి పని
టచ్చా ఏలు పెట్టు, ఏడు పెట్టు, టచ్ చెయ్యి.
పట్టుతా.
బుడ్డ నాగమ్మకు చేసిన పరక్త కొడుతుంది.
హలో నువ్వు కాదు బాచన్నా, నిన్న
సైను ఉంగరం 40,000 కను అను మచ్చా, don't worry, be happy.
నిన్న చైన్ ఉంగరం పోయింది మాకమ్మ చెప్ప పనుకొత్తాన్న పిల్లండు. పాండు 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 పాండువా
5 రూపాయలు బాండాను బాండ బాండ వాడ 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 అంట.
అదే పనుకొచ్చాను నా పిల్లోడు. నువ్వు పనుకొచ్చాడు కదా, నేనే రాలేదులే నా. ఇప్పుడు ఏం లేడు, మా పిల్లోడు మంచి పని ఒకటి ఒప్పుకున్నాడు. ఒక గంట కష్టపడితే 60,000 ఇస్తాడు. ఇప్పుడు ఫుల్ బిజీ, నేనైతే రాను, ఎవరిని వచ్చి పిలుచుకొని పో.
నాగమ్మను చిన్నపాపను పంపిస్తామని చెప్పు.
వాళ్ళిద్దరు వచ్చారంట.
ఆడాసగా ఉంటారు ఊర్లో వాళ్ళిద్దరు.
నా కప్పుదే నన్ను అడుక్కు, నువ్వు ఫోన్ పెట్టి ఫస్ట్ చూసిడా.
స్విచ్ ఆఫ్ చేసేరా. ఇంక చూసుకొని నీ బతుకు 3 పూలు అరకాయలు.
అయ్యా ఏం చేయాల?
నా జతలో ఉండాలి, ఎంత బాగుపడతావో. సెక్యూరిటీ గార్డు పట్టుకోవండి.
ఒరప్పయ్య పిలుస్తూ కూలోనే ఈ పిల్లడు కూలోడు లేపలా యావూరు మీదే?
ఆ పిల్లోడే
మా దొబ్బుకుంటక్క.
ఏ పాకడా
దొబ్బుకోక నీ మగాన్ని పరక్తా కొడతారు. దొబ్బుకంటక్క అంట. ఆడవాళ్ళతో ఎట్లా మాట్లాడేది తెలదు నీకు. లండికే ఫ్రూట్.
యావూరు
మరి అదే దొబ్బుకో దొబ్బుతా, అదే దొబ్బుకుంటా అంట.
ఇదే అప్పల నీదెవర్రా?
మాది అట్లా గబ్బూరు కాదు కో, మాది ఆడ మదనపల్లి దగ్గర నిగుడు గుద్దేపల్లి.
యావూరు మీదే? యావూరు మదనపల్లి దగ్గర.
నిగుడు గుత్తే పల్లి కాదు, రెండు గిట్టు వారి పల్లె నిగుడు గుత్తే చైనా ఎప్పుడు నిగుడు గుత్తాడు అట్లే.
ఎంత ఉంది రా బకెట్?
ఇంకేమే
నిరుగుటపల్లె మాటల్లో మరచంటే నీ పేరేమప్పయ్యా?
నేరుగిట్టాలి పల్లె.
మాకు పేర్లు పెట్టిన లెక్క పునకార్యంలేదంట,
ఏమే పాపం నేత బిడ్డక్కిడు.
ఇంకానా?
అందుకు నన్ను పండు అంటారు, వాడిని పందోడా అంటారు.
ఏ నీ పేరు చిన్న పండు, నా పేరు పెద్ద పండు. రాము అదే నాగబాబు.
ఒరే పెద్ద పంది,
ఏయ్ పెద్ద పండు అంటే మన పదోటమే.
పెద్ద పండా? సరే అప్పయ్య, ఏది ఎవరు కొత్తగా వచ్చినావో ఏడు తెర పట్టుకుంటే పిల్లోడు డబ్బులు ఎంత చెప్పిన అనుకోని నీకు?
భలే మంచోడు కపిలోడు.
ఏమే
ఒప్పందము 60,000 ఒప్పుకున్నాడు.
60,000 ఒప్పందము.
60,000 చరిచకం.
60,000లో వానికంత నీకెంతరా?
60,000 ఆ పిల్లోనికి 59,950 రూపాయలే.
అంతేనా? నీకెంత అప్పయ్యా?
50 రూపాయలు కా?
అది చెప్పరా, మన కొత్త కొత్త ఎగ బస్ స్టాండ్లో కుస్కా పెట్టిలా, అది మీ అమ్మ ముగుడిస్తాడా తింటివే ఆ కుస్కా గుడ్డు 70 రూపాయలు.
ఏ నేను కాదు తినిందా?
కక్కర్రా కొడకా
ఏ నేను కాదు తినిందా, పందోడు తినిండేదే.
అమ్మ వాడిని కట్టేయలేరు అయితే.
హోటల్ వాడిని కట్టేసి కొట్లు మొన్న.
ఒరే అప్పయ్య, రే వాడిచ్చే 50 కాక 50 ఎక్కువ ఇస్తా నీకు. ఏమే పట్టుకో పెరగ బట్ట వదలకూడదు, సరేనా? అమ్మ గోవింద నారాయణ వంట మదల తలపలానే నీకు. రేయ్ అది ఏం పని చేస్తా లోపల?
ఏ నీకేం రోగం?
ఏ పని రా?
నాకు ఊసిపోయింది చెప్పకూడదు, నీకు రవ్వ రవ్వ ఊసిపోతుంది రాని.
ఏమిలే
ఏం రే నీ కూర్చుందని చెప్పుకుంటాను.
ఏ నోరు తగ్గించో, ఎక్కువ మాట్లాడుతాండవా?
ఏ ఏమి తగ్గించపోతే ఏమిరా?
నీ అయితే నా అయితే ఏమో నువ్వు మాట్లాడు.
ఏ నాయాగితే అందం.
పోయింది టమాటకాయ. నువ్వు మూతి చంపింటారు అక్కకి ఎంత నచ్చినేమో.
పోయి రే.
సందపతుల కాడ సంపంగిల పూది ఆంజనేయ రావయ మా పాలి దైవము నీవయ ఆంజనేయ ఆంజనేయ. ఏమిరా రాంభజనకు రావు?
ఎట్లా వచ్చేది రాంభజన? కోత వచ్చినప్పుడు రాంభజన పోతాడు బా.
చెప్పరా వానికి.
ఆ బిడ్డదో నాదో తప్పు క్షమించుక. ఈసారి ఎవరైనా పొరపాటు చేసి నువ్వేం ములాజ్ చూడొద్దు.
ఏయ్, ఈసారి నువ్వు బిర్ర పట్టుకో, వాడు పడితే పరికెట్లు.
ఇది ఎవరి చేతులు లేకపోతే అనుకుంటున్నా. సరే.
అమ్మ జగమా కద్ద జగమాకమ్మ శీలమ్మ కొండమ్మ దేవే.
ఆడ చూసావా?
అర్జున పాల్గొన తిందున సత్తున పరిగెత్తున గోవింద నారాయణ ఓం శాంతి డిస్కో శాంతి. ఇటుకు రారా, కెమెరా ముందడు పోరా, కెమెరా ముందడు పోరా, తెల్లదే అటు పోరా. ఎందుకురా అంత దూరం పోయినావు? నా మాత్రం అనకోకుండా నేను ఎక్కడన్నా పోతానేమిరా?
చెప్పరా వానికి.
బిడ్డ పుడితే అనకవా పనకవా ఉండాల, నా మాదిరి జాతిలో పుట్టుండాల జాతి నా కొడక. వానికి తెలియదులే.
చెప్పు వానికి.
నేను చెప్తానులే పోక, నేను చెప్తానులే పోక, నేను చెప్పిన ఇంకా మీ అక్కని అంగటేసి అక్క జమ్మలక్కడ జారు మీద
లే దాని దగ్గర రా లోపలికి. ఉండదు అమ్మాయి దగ్గర ఏం దానికి అమ్మాయి కూడా ఇంకేమి
అమ్మాయి కూడా పో ఒకసారి.
రానీలేరా, నా చేత రాదాడా పో ఒకసారి అంట.
అయ్యా చేత రాదు.
అమ్మ.
ఏ.